వరదల్లో నష్టపోయిన బాధితులందరినీ ఆదుకుంటామని రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో తెరిపి లేకుండా కురిసిన వర్షానికి నీట మునిగిన కాలనీలు, దెబ్బతిన్న రహదారులను పరిశీలించారు. బాధితులను ఓదార్చి భరోసా కల్పించిన మంత్రి ప్రభుత్వ భూములు, కుంటలు, చెరువులను కబ్జా చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారిపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. వరద బాధితులకు స్వచ్ఛంద సంస్థలు చేయూతనందించాలని విజ్ఞప్తి చేశారు. పురుషోత్తమాయగూడెం ప్రమాద ఘటనలో తండ్రి, కుమార్తె మృతి చెందడం దురదృష్టకరమన్నారు.
ఎక్కడ ఉండాలో అక్కడ చెరువులు లేకుండా చెరువులలో కట్టడాలు జరిగినాయి. మరి వాగులను డైవర్ట్ చేసే విధంగా నిర్మాణాలు జరిగినాయి. ఇవన్నింటి దృష్ట్యా ఒక దిక్కేమో అత్యధిక వర్షపాతము, సేమ్ టైంలో ఎట్లా వచ్చిన నీళ్లు మరి వాగుల్లోకి లేదా చెరువుల్లోకి పోకుండా అవన్నీ ఎక్కడికక్కడ కబ్జాలకు గురి కావడంతో ఇండ్ల మీదకి నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి. అట్లనే చెరువులు కబ్జాలకు గురైన తర్వాత హైదరాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేదా ఎక్కడైనా ఖమ్మం లాంటి ఎక్కడైనా కూడా ఇవాళ పట్టణాలలో జనాభా పెరిగి మరి ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడంతో ఈరోజు ఈ యొక్క జల ప్రళయం మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి.